హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కుల ఫామ్ అండి. టూ టాప్ క్వాలిటీతో 10 పిల్లల బ్యాచ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగింది. టూ టాప్గా ఉంటాయండి. అసలు చూడండి, అస్సలు వీడియో పూర్తిగా చూడండి. కలర్స్ మంచి కలర్స్ ఉన్నాయండి. వయసు కూడా పెద్ద వయసు, 4 నెలల వయసు. టూ టాప్గా ఉంటే చాలా అంటే చాలా తక్కువ ధరకు ఇవ్వబోతున్నాను. సూపర్గా ఉండే పిల్లలు వచ్చేసి కాకులు ఉన్నాయి, సీతవాళ్ళు ఉన్నాయి. చూడండి, మంచి రిచ్ వటాలు వేసుకొని మంచి డబల్ బాడీ వచ్చే పిల్లలు, సన్నటి ముఖాలండి. టూ టాప్గా ఉంటాయి. కక్కెర కూడా ఉందండి ఒకటి. అసలు చూడండి, ఫుల్ వాటంగా ఉంటుందండి పిల్లలు వచ్చేసి. టూ టాప్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి, ఒకదాన్ని మించి ఒకటి అన్నట్టు ఉంటాయండి. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. వీటి వయసు వచ్చేసి 3 నెలలు, 3 నెలల 15 రోజులు ఉంటాయండి. వీటి వయసు వచ్చేసి టూ టాప్గా ఉంటాయండి. 10 పిల్లల బ్యాచ్. సీతువాలు అయితే 2 ఉన్నాయండి. కాకులు ఉన్నాయి, పచ్చకాకి పిల్ల ఒకటి ఉంది. సూపర్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి. మంచి వాటాలు వేసుకొని ఉంటాయి పిల్లలు. టూ టాప్గా ఉంటాయండి. వీటి వయసు వచ్చి 3 నుంచి 3 నెలల 15 రోజులు ఉంటుంది. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1650 రూపాయలండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర, తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనండి. అసలు మనం చెప్పడం కాదండి. సీతువ పచ్చకాయ పిల్ల చూడండి, అస్సలు సూపర్గా ఉంటాయండి పిల్లలు. అసలు చూడండి, పిల్లలు 4 నెలల వయసు ఉంటాయి రెండింటికి. అసలు చూడండి, మనం చెప్పడం కాదు, ఒకదాన్ని మించి ఒకటి అన్నట్టు ఉంటాయి. అస్సలు మిస్ అవుద్దండి. చాలామంది మనకు ఫోన్ చేస్తున్నారండి. కొంచెం బిజీగా ఉండి వీడియోస్ కొంచెం చేయలేకపోయాను. ఇప్పుడే కొంచెం రిలాక్స్ అయ్యానండి. ఇక్కడ నుంచి డైలీ ఉంటాయండి మన వీడియోస్, గమనించండి. అసలు సూపరు సూపరు ఎరగేస్తాయండి. ఒక క్వాలిటీ మట్టి ఎరగొట్ట చిత్తగొట్టేస్తాయి ఒక క్వాలిటీ. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. టూ టాప్ క్వాలిటీలండి. బ్రో వీడియో అయిపోయింది bro, like bro, thank you.